నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, అష్టలక్ష్మీ ప్రాప్తిరస్తుమా.
గురుగారు, ముఖ్యంగా నవరాత్రులు అనగానే చాలామంది కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మరి అంటే చేసిన పాపాలు కావచ్చు, లేకపోతే ఏవైతే పితృదోషాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఈ నవరాత్రుల్లో ఏమేమి దానంగా ఇస్తే అవి పోతాయంటారు?
తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి, అన్నదానం ముఖ్యమైనది. ముఖ్యంగా అన్నదానం చేసుకోవడం, తదుపరి వస్త్రదానం చేసుకోవడం చాలా విశేషమైనది. అంటే చిన్నపిల్లలకి మనం దాదాపుగా వస్త్రదానము, పుస్తకాల మీద మనం నవరాత్రులు చెప్పుకున్నాం, మనం పుస్తకాల దానం చేయడం కూడా చాలా విశేషం. కానీ విశేషంగా చెప్పబడింది అన్నదానం, వస్త్రదానం. ఆ తర్వాత ముఖ్యమైనది, ఆ తదుపరి ముఖ్యమైనది ఈ యొక్క దుప్పటి అంటే కంబళి దానం, చెప్పులు దానం. ఈ పదార్థాలు, ఈ వస్తువులు దానికి దానం చేసినట్టయితే మన పూర్వజన్మలు చేసినటువంటి పాపకర్మ దోషం తొలగిపోయి పుణ్య ఫలితాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఇది దానం చేయండి. రోగగ్రస్తులకు కూడా వారి సమయటువంటి మందులు లాంటి మనం ఇప్పిస్తే కూడా మంచి ఆరోగ్యవంతమైన శుభలక్షణాన్ని పొందుకుంటారు. ఇది మనకి మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. పిల్లలకు కూడా అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యా సంపన్నత కూడా బాగా ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా నవరాత్రులు అనగానే చాలామంది వాళ్ళు చేసిన పాపాలు పోవటానికి బ్రాహ్మణులకి బియ్యం, కూరగాయలని, ఉప్పు పప్పుల్ని ఇస్తూ ఉంటారు. అవి ఎంతవరకు ఇవ్వాలి అంటారు? ఎందుకంటే కొంతమంది చూసుకుంటే ఓన్లీ పిడికెడు బియ్యం, లేదంటే రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటా ఇలా ఇస్తూ ఉంటారు. కానీ కొంతమంది పండితులు ఏం చెప్తూ ఉంటారు అంటే అలా కాదు ఇవ్వటం, కుటుంబానికి సరిపోయేలాగా లేదా ఒక్క పూటకి సరిపోయేలాగా ఇవ్వాలి, కానీ అడుక్కునే వాళ్ళకి అంటే భిక్ష అటాన చేసే వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇవ్వకూడదు, దానికి ఇంకా పెద్ద పాపాన్ని మూట కొట్టుకుంటారు అంటూ ఉంటారు, మూట కట్టుకుంటారు అనేది అందులో వాస్తవం ఉంది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది. ఇప్పుడు ఒక బ్రాహ్మణుడు అంటే ఇక్కడ అప్రస్తుతమైనటువంటి ఒక విషయం చెప్తాను మీకు నేను. చాలామంది సత్యనారాయణ వ్రతం అంటాం, ఏదన్నా ఇంకోటి నవగ్రహాల పూజ అంటాం. పంతులు గారికి లిస్ట్ ఇస్తాడు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, గంధం, బియ్యం అని ఇస్తారు. ఇక్కడ తెచ్చే యజమానులు తెస్తారా, ఇచ్చేటువంటి షాపు వాడిస్తారా తెలియదు, కానీ పాడైపోయిన బియ్యము, పురుగు పట్టిన బియ్యము, నూకల బియ్యము, ఖర్జూర పళ్ళు అన్ని కూడా పాడైపోయిన ఖర్జూర పళ్ళు ఇవన్నీ ఇస్తారు. సరే, ఒక వస్త్రం అంటే ఒక చిరికి చీకిపోయినటువంటి గుడ్డ లాంటివి ఇస్తారు. సరే, ఆ వస్త్రం వేస్తారు. సరే, హోమానికో బియ్యం దానికి చేసినప్పుడు ఆ బియ్యం తీసుకెళ్తుంటే అబ్బా అన్నీ అయ్యగారు దుబ్బుకెళ్ళిపోతానంటాడు. ఇప్పుడు నవగ్రహాల పూజ చేసిన తర్వాత ఆ బియ్యాన్ని మేము ఎందుకు తినాలి మేము? దాంట్లో తొమ్మిది గ్రహాలని ఆవాహనం చేసి స్థిరంగా కూర్చోబెట్టి ఆ బియ్యాన్ని తర్వాత అయ్యగారు తీసుకుంటారు, అయ్యగారికి ఇచ్చేస్తారు. కానీ ఇచ్చినప్పుడు ధనము అది పాడైపోయి ఉంటుందిగా, దానికి పంచామృతాలు వేస్తారు, కుంకుమ వేస్తారు, పసుపు వేస్తారు, బుక్క గులాలు వేస్తారు, అన్నీ వేసేసి ఈగలు వాళ్తాయి, కొబ్బరి నీళ్ళు పడతాయి. అన్ని పడిన బియ్యాన్ని ఇంటికి తీసుకెళ్ళి ఆ భార్యకి ఇస్తే ఆ భార్య కడిగి వాటిని అన్నం వండి పెడుతుంది. అంటే మీరు చేసినటువంటి పాపకు ఏం చేస్తున్నారు? మమ మయా కృతేన సర్వ పాప ప్రయ ప్రయచ్చార్థం మమ జన్మ నక్షత్రవశాత్ నామ నక్షత్రవశాత్ నవగ్రహ పీడా పరిహారార్థం శనేచ గ్రహ పూజ కరిష్యే నవగ్రహ పూజాం కరిష్యే అని చెప్తారు కదా. ఇటువంటి పూజలు చేసి మీరు నవగ్రహాన్ని ఆవాహనం చేసి ఆ బియ్యాన్ని మా మీద పెడతారు. ఆ బియ్యాన్ని మా ఇంటికి తీసుకెళ్ళి మేము మీరు ఇచ్చినటువంటి నవగ్రహాల బియ్యాన్ని మేము తింటాం. మరి ఆ బియ్యానికి అసలు మంచి బియ్యం ఇవ్వాలిగా, ఆ స్పృహ కూడా మీకు లేదా?
ఆ లేదా తిన్న తర్వాత అంతలో పంతులు దొబ్బుకెళ్ళిపోతాడు రా, సరే మేము యాభై కిలోలు ఇచ్చావు, వంద కిలోలు ఇచ్చావు, మాకు పాడైపోయిన బియ్యాన్ని ఎవరు పోతే అవి ఒకవేళ పోగానే మేము పెట్టుకోము, అవి ఎండిపోయి పాడైపోయి ఈగలు వాలి, అవి తర్వాత ఓ ఐదు రోజుల తర్వాత మావిడ కడిగి శుభ్రం చేసి మాకు అన్నం పెడితే అన్నం తింటాం మేము. నీ పాపాన్ని భుజిస్తున్నట్టుగా ఆ భుజించి మళ్ళీ మేము సంధ్య వార్చుకొని గాయత్రి జపం చేసుకుంటే పాప ఫలితం పోతుంది మాకు, అయితే పాప అట్లా అంటుకుంటుంది మాకు. దానివల్లే కదా బాపనోడు ఎదుగుదల లేకుండా ఉంది. అందరూ ఓహో బాపనోడు బాగా పనికొస్తున్నాడు, బాపనోడు బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు అంటే భావన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి అటువంటి మనం పూజ చేసేటువంటి బియ్యము కానీ పదార్థాలు కానీ చాలా జాగ్రత్తగా ఇచ్చి ఆ పీట మీద పాడైపోతాయి కదా, దాని నిమిత్తంగా మరొక రెండు కేజీల బియ్యం, ఒక పావు కిలో కందిపప్పు ఇచ్చేసి, అయ్యా బియ్యం పాడైపోయినాయి ఇవితో పాటు ఇవి తీసుకెళ్ళండి అంటే బ్రాహ్మణుడు సంతోషపడతాడు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, పిడికెడి బియ్యం ఇవ్వడానికి కాదండి, ముష్టివాడు కాదాయన. మీకు బ్రాహ్మణుడు వచ్చేసి ఆశీర్వచనాన్ని ఇస్తాడు. అంటే మీ ఇంట్లో ఐశ్వర్యము, పిల్లా పాపలతో సుఖజీవనాన్ని పొందడానికి, ఐశ్వర్య ప్రాప్తికి, గృహయోగానికి ఆయన చల్లటి వేద మంత్రాలతో మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి మహత్తుగైనటువంటి బ్రాహ్మణుడు. అటువంటి వాడికి కుటుంబ పోషణ కొరకు మీరు అయినటువంటి నలుగురు వ్యక్తులకి సరిపడేటువంటి బియ్యము, పప్పు, ఉప్పు, నెయ్యి అవన్నీ కూడా బ్రాహ్మణుడికి కాయగూరలు, ఆకుకూరలు, పెరుగు, పాలు, నెయ్యి ఇవన్నీ కూడా పదార్థాలు తప్పకుండా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం వల్ల మీకు దాన పుణ్యఫలం కలుగుతుంది. దానివల్ల అద్భుతమైనటువంటి అదృష్టం కూడా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న నలుగురికి సరిపడేటువంటి పదార్థాలు దానంగా ఇవ్వడమే శ్రేయస్కరం, శుభప్రదంగా చెప్పబడుతోంది.
అది ఒక్క పూటకైనా సరే సరిపోయేటట్టుగా ఉండాలి అని.
కడుపునిండా ఒక పూట భోజనం చేయడానికి సరిపోవాలి.
అయితే గురుగారు, ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే నవరాత్రులు అంటే విజయదశమి అనగానే పెద్దలకి పెడుతూ ఉంటారు, అంటే చనిపోయిన వాళ్ళకి. సో చనిపోయిన వాళ్ళకి అసలు ఏ రోజు పెట్టాలి అంటారు? ఆ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, భాద్రపద మాసంలోనే అయిపోతాయి. ఎందుకంటే పెద్దలకు బియ్యం ఇచ్చేది, పెద్దలకి తర్పణాలు పిండాలని కూడా భాద్రపద అమావాస్యకే లాస్ట్ అయిపోతాయి. కానీ కొంతమంది మర్చిపోవడమో, లేకపోతే ఇంకొక కార్యక్రమం ఉండడమో, లేకపోతే మైల రావడమో, పురుడు రావడమో, ఆ పదిహేను రోజులు చేయలేకపోని చెప్పేసి ఏ రోజు ఇస్తే మంచి అని చెప్పేసి దసరా రోజు మంచిదే కదా, అమ్మవారి పండుగ రోజు అయ్యగారికి పంతులు గారికి ఇస్తే మంచిది అని చెప్పేసి ఆ భావనతో వాళ్ళందరూ కూడా దసరా రోజు ఇచ్చేటువంటి సంప్రదాయం కూడా కొంత తెలంగాణ ప్రాంతంలో ఉంది. కాబట్టి దసరా రోజు కూడా అటువంటి తిలతర్పణ వదిలిపెట్టుకొని తిలతర్పణ ఇచ్చేసి భోజన పదార్థాలు పెట్టుకోవడం ఇవ్వడం అనేది శాస్త్రంలో చెప్పబడింది. అది ఇవ్వడానికి బ్రాహ్మడికి ఇవ్వడం విశేషంగా చెప్పబడింది, ఇస్తుంటారు కూడా, అది మంచిదే. అంటే పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి మధ్యాహ్నం పూట ఇస్తే ఇంకా మంచిది, శుభం కలుగుతుంది.
గురుగారు, విజయదశమికి సంబంధించి అనేక ప్రశ్నలకి చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
For more videos like this, subscribe Big T V channel.